ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో తిరుమల శనివారాలు చాలా శక్తివంతమైనవి. తిరుమల శనివారం వ్రతం ఆచరిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అసలు తిరుమల శనివారాలు అంటే ఏమిటి? ఈ వ్రతాన్ని ఎప్పుడు ఎలా ఆచరించాలి? ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురటాసి మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతాయి. ఈ తిరుమల శనివారాల్లో ముఖ్యంగా పూజించవలసిన దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. పురటాసి మాసంలోని కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి భూమిపైన జన్మించాడు అని నమ్మకం. కాబట్టి ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అని అంటారు. అయితే ఈ పురటాసి మాసంలో మొత్తం నాలుగు తిరుమల శనివారాలు ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు తిరుమల శనివారాల్లో ఏదైనా ఒక తిరుమల శనివారం రోజు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ వెంకన్న స్వామి అనుగ్రహం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల ఆ ఏడు కొండల స్వామి అనుగ్రహం ప్రాప్తించి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అయితే సెప్టెంబర్ ఇరవైవ తేదీన మొదటి తిరుమల శనివారం వచ్చింది. కాబట్టి ఈ మొదటి తిరుమల శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయి మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. మొదటి తిరుమల శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం కుదరకపోతే కనీసం మిగతా మూడు తిరుమల శనివారాల్లో అయినా ఆ వెంకటేశ్వర స్వామిని పూజించండి. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన రెండవ తిరుమల శనివారం ఏర్పడింది. ఇక మూడవ తిరుమల శనివారం అక్టోబర్ నాలుగవ తేదీన ఏర్పడింది. పురటాసి మాసంలోని చివరి తిరుమల శనివారం అక్టోబర్ పదకొండవ తేదీన ఏర్పడింది. వెంకటేశ్వర స్వామి జన్మించిన ఈ పురటాసి మాసంలో వచ్చే ప్రతి తిరుమల శనివారం చాలా పవిత్రమైనది, అలాగే శక్తివంతమైనది. అసలు ఈ నెలలో వచ్చే తిరుమల శనివారాలు ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే, ఒకానొక రోజు శనిదేవుడు వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి, స్వామి, భూలోకంలో ఉండే భక్తులందరూ మీ అనుగ్రహాన్ని పొందాలంటే మిమ్మల్ని ఎలా పూజించాలో వివరించమని శనిదేవుడు వెంకటేశ్వర స్వామిని అడుగుతాడు. అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి, నేను పుట్టిన ఈ పురటాసి మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున నన్ను పూజించిన భక్తులకు కోరిన వరాలను అనుగ్రహించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాను అని స్వయంగా ఆ వెంకటేశ్వర స్వామి శనిదేవుడికి చెప్పాడు. ఈ నెల సెప్టెంబర్ ఇరవైవ తేదీన మొదటి తిరుమల శనివారం వచ్చింది. కాబట్టి ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజిస్తే సకల శుభాలు చేకూరుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి తిరుమల శనివారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చెయ్యాలి. తరువాత మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఆ నీటిలో కొంచెం కల్లు ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది.
తరువాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు లక్ష్మీదేవికి ఇష్టమైన అష్టదళ ముగ్గును వేసుకోవాలి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. తరువాత మీ పూజ గదిని, దేవుడి పటాలను కూడా శుభ్రం చేసి దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోవాలి. పూజను ప్రారంభించే ముందు మీ పూజ గది ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గును వేసుకోవాలి. పూజ గది ముందు ముగ్గు వేయకుండా పూజ చేస్తే మీరు చేసిన పూజకు ఎలాంటి ఫలితం ఉండదు. పూజను ప్రారంభించే ముందు పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ముత్యాల దండతో కానీ మీ దగ్గర ఉన్న నగలతో కానీ నిండుగా అలంకరించుకోవాలి. మీ నగలను స్వామివారికి సమర్పించే ముందు ఆ నగలను పాలతో శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాతే స్వామివారికి సమర్పించాలి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీకు వీలైతే ఒక తులసి మాలను తెచ్చి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి వెయ్యండి. తులసి మాల వెయ్యలేని వారు కొన్ని తులసి ఆకులను తెచ్చి స్వామివారి పటం ముందు పెట్టండి. అయితే మనం ఏ వ్రతాన్ని ఆచరించినా సరే ముందుగా గణపతిని పూజించాలి. అప్పుడే మనం చేసే వ్రతానికి పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి కొంచెం పసుపు తీసుకొని దాంట్లో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. తరువాత మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి ఆ గణపతి పైన పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలను సమర్పించి నమస్కారం చేసుకుని పూజను ప్రారంభించాలి. మీ పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. అలాగే ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ తీసుకొని ఆ చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ముందుగా వెంకటేశ్వర స్వామి పటం ముందు మూడు పిండి దీపాలను వెలిగించండి. బియ్య పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి మూడు చిన్న ప్రమిదలను తయారు చేసుకోండి. పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ పోసి ఒక్కో ప్రమిదలో ఏడు వత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. దీపానికి పువ్వులను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా పండ్లు, పచ్చిపాలు లేదా ఒక చిన్న బెల్లం ముక్కను అయినా నివేదించవచ్చు. ముఖ్యంగా ఈ తిరుమల శనివారం రోజు పూజ చేసేవాళ్ళు గోవింద నామాలు చదువుతూ పూజ చెయ్యాలి. గోవింద నామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ దీపారాధన చెయ్యాలి. ఇక చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్న కోరికలను, సమస్యలను స్వామివారికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. తరువాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ పూజ గదిలో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకొని అక్షింతలను తలపైన వేసుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసి ఒక పూట ఉపవాసం ఉండాలి.
ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు సాయంత్రం సమయంలో అయినా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. తిరుమల శనివారం రోజు ఉదయం సాయంత్రం ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తీరిపోయి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.